వ్యవస్థని మార్పు చేసే ఇలాంటి వీడియోలు షేర్ చేసే దమ్ము ధైర్యం ఉందా? మీరు టీడీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ ఇట్లాంటి వీడియోలు షేర్ చెయ్యాలి. అరవ కామాక్షి ఈమె వైసీపీ లీడరా లేకపోతే టీడీపీ లీడరా, ఏ పార్టీ లీడర్? ఇనిషియల్ గా నేను ఒక పోస్ట్ పెట్టినప్పుడు ఆమె వైసీపీ నాయకురాలు అని అనుకున్నా. అలాగే పోస్ట్ పెట్టిన తర్వాత కొంతమంది కామెంట్స్ పెట్టే అన్న ఈమె టీడీపీ నాయకురాలు అని చెప్పి పోస్ట్ పెట్టే. సరే, క్లియర్ గా హిస్టరీ చూస్తే కనుక ఆమె స్టార్టింగ్ లో వైసీపీలో ఉండేది, కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు ఉండే. సెకండ్ ఆయన టీడీపీలోకి మారగానే ఆమె కూడా టీడీపీలో, అంటే ఈమె వైసీపీకి సంబంధించిందే, టీడీపీకి సంబంధించింది. ఇలాంటి నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు రెడీ చేస్తున్నారా? చెయ్యరు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పైన కూర్చుంటారు. ఈ కింద లోకల్ కేడర్, నేను స్టార్టింగ్ నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నా, ఇప్పుడు దాకా 20-30 వీడియోలు పెట్టా, వీటి మీద ఫైట్ చేస్తున్నా. లోకల్ లీడర్స్ మెయిన్ గా ఆ లోకల్ లీడర్స్ అంటే ఎవరంటే కనుక 100లో 90% నాకు తెలిసిన రెక్కలో కొంతమంది నాకు తెలుసున్న నాయకులు ఉన్నారు. వాళ్ళకి వ్యవసాయం లేదు, వ్యాపారం లేదు, జాబులు లేవు, కానీ లగ్జరీ కారులో తిరుగుతున్నారు. వీళ్ళ సంపాదించేది ఏంటంటే గనక సంక్రాంతికి కోడి పందాలు, గంజాయి అమ్మడం. నాకు తెలుసున్న ఇంకో వ్యక్తి ఉన్నాడు, దొంగ నోట్ల కేసుల్లో జైలుకి వెళ్ళొచ్చి వాడు టీడీపీ లీడర్. ఇంకొక నాయకుడు ఉన్నాడు, బోకరేజ్ వ్యాపారాలు చేస్తా ఉంటే వాడు వైసీపీ లీడర్. ఇలా చాలా మంది ఉన్నారు, ఒక్కళ్ళ కాదు ఇద్దరు కాదు. సెటిల్మెంట్లు చేసేవాడు ఒకడు. నా చిన్నప్పటి నుంచి ఇంకో పెద్ద ఆయన్ని చూస్తున్నాను, రూపాయి సంపాదన లేదు, కానీ అందరికి 2 కోట్ల ఆస్తి ఇచ్చి పెళ్లి చేసాడు. ఏం సంపాదించాడు రా అంటే కనుక ఏమీ చేయడు. ఒక నలుగురు వేసుకుని గ్యాంగ్ వేసుకుని ఇళ్ల మీద దాడి చేస్తారు. నేను క్లియర్ గా అడుగుతున్నా, ఈ వ్యవస్థ ఎవరి ద్వారా తయారైందంటే కనుక ఎమ్మెల్యే లేదంటే కనుక దాని కింద స్థాయి వ్యక్తులు ఎలక్షన్స్ వచ్చినప్పటికీ డబ్బు పంచడానికి, అలాగే వాళ్ళు సపోర్ట్ చేయడానికి, అలాగే వాళ్ళు ఏదో దుర్మార్గం పనులు చేస్తే కనుక పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి వాళ్ళని తప్పించడానికి. వాళ్ళు ఇంకేం చేస్తారు? ఇంక ఎమ్మెల్యేల సపోర్ట్ ఉంటుంది, వైసీపీలో ఉంటే వైసీపీలో ఉంటున్నారు, టీడీపీ రూలింగ్ లో ఉంటే టీడీపీలో జంప్ అయిపోతున్నారు. ఎక్కడ చూసినా గానీ వీళ్ళదే అధికారం, ఈ రౌడీయిజందే అధికారం. ఒక మనిషి చనిపోయిన తర్వాత వాళ్ళ ఇల్లులు బద్దలు కొట్టి వాళ్ళని అరెస్టులు చేసి కన్నా ముందు ఎవరి సంఖ్య నాగుతున్నారు? కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది ఎంపీలు. నాకు అర్థం కావట్లే. మా ఏరియా మాజీ ఎమ్మెల్యే ఒకడు ఉన్నాడంటే కనుక వాడు పెద్ద గ్యాంగ్ నెట్వర్క్ మెయింటైన్ చేస్తా ఉంటాడు. ఇళ్ల మీద దాడులు చేసేయడం, డబ్బులు దొబ్బేయడం, దొంగతనం చేయడం, దొంగ నోట్లు మార్చడం, కోడి పందాల్లో డబ్బులు సంపాదించడం, ఇది ఈ లోకల్ పనులు చేసే వాళ్ళు. వాళ్ళు కనుక ఎవరైనా తిరగపడితే చంపేయపోతే ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళ జీవన ఆధారమే మోసం చేయడం. ఇలాంటి వాళ్ళని మహిళలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, దయచేసి ఇలాంటి ఎదవల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళ ప్రాణాలు తీయొద్దు. దీన్ని చంద్రబాబు నాయుడు రెడీ చేస్తాడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేస్తారా? కింద ఉన్నవాడే పెద్ద దుర్మార్గుడైతే వాళ్ళ కింద ఉన్న వాళ్ళు కూడా పెద్ద దుర్మార్గులే అవుతారు. ఈ వ్యవస్థను మార్చండి. నేను ఫైట్ చేసేది కూడా లోకల్ లీడర్. ఇలాంటి ఎదవలు ఎవరు ఉండరు. జై హింద్.